కావలి మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో అమరజీవి పొట్టి శ్రీరాములు జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆర్యవైశ్య సంఘ అధ్యక్షుడు తటవర్తి రమేష్ ఆధ్వర్యంలో పొట్టి శ్రీరాముల విగ్రహానికి ఆర్యవైశ్య నేతలు పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా ఆర్యవైశ్య నేతలు తటవర్తి రమేష్, అమరా వెంకట సుబ్బారావు, మాల్యాద్రి తదితరులు మాట్లాడుతూ అమరజీవి పొట్టి శ్రీరాముల త్యాగాలను మరువలేమని వివరించారు. ఆయన జయంతి కార్యక్రమాన్ని నిర్వహించడం ఎంతో ఆనందంగా ఉందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య నేతలు తిరువీధి ప్రసాద్, రామకృష్ణ, తటవర్తి వాసు, కోట రమేష్తో పాటు కావలిపట్టణానికి చెందిన పలువురు ఆర్యవైశ్య ప్రముఖులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అనంతరం మోడ్రన్ ఐ హాస్పిటల్ సౌజన్యంతో కావలి మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో కావలిలోని సాయిబాబా మందిరంలో I camp నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కావలికి చెందిన శివప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
సాధిద్దాం పొట్టి శ్రీరాములు గారి ఆశయాలను. సాధిద్దాం, సాధిద్దాం అమరజీవి పొట్టి శ్రీరాములు గారి ఆశయాలను. సాధిద్దాం, సాధిద్దాం అమరజీవి పొట్టి శ్రీరాములు గారి ఆశయాలను.
జై వాసవి, జై జై వాసవి. కావలి మండల ఆర్యవైశ్య సంఘం తరపున పొట్టి శ్రీరాములు గారి 125వ జయంతి జరుపుకోవడం చాలా మేము అదృష్టంగా భావిస్తున్నాం. అదేవిధంగా ఆయన కావలి కాన్స్టిట్యున్సీకి సంబంధించిన వ్యక్తి కూడా కావడం చాలా అదృష్టం. అదేవిధంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం అసువులు బాసిన వ్యక్తి. ఆయన చేసిన సేవలు మనం అసలు మాట్లాడలేము. ఎంతో గొప్ప వ్యక్తి ఆయన ఈ దేశంలోనే. అటువంటి వ్యక్తికి ఈరోజు మా ఆధ్వర్యంలో జయంతి జరుపుకోవడం చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నాం మేము. అదేవిధంగా 125వ జయంతి చాలా ఘనంగా జరుపుకున్నాం ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో. అదేవిధంగా ఈ సందర్భంగా మేము I camp కూడా కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది సాయిబాబా గుడిలో. దాన్ని కూడా అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాము.
ఈరోజు పొట్టి శ్రీరాములు గారి 125వ జయంతిని మనం ఆనందంగా జరుపుకుంటున్నాం. ఈరోజు వారు తెలుగు వారికి ఒక స్ఫూర్తి. భారతదేశ చరిత్రలో ఆంధ్రులకు ఒక ప్రత్యేక స్థానాన్ని కల్పించాలని తెలుగు భాషని దశ దిశలా వ్యాపించాలని, తెలుగువారి ఖ్యాతిని ప్రపంచం నలుమూలలా చాటాలని భావించిన మహనీయులందరిలో వీరొకరు. వీరు హరిజనోత్తరణ అనే నినాదంతో అందరికీ సమానత్వం కావాలని ఆ రోజు దేవాలయ ప్రవేశం చేసినప్పటి నుంచి భారతదేశంలో ఒక ప్రత్యేక స్థానాన్ని పొంది ఉన్నారు. వారు కుల మత రహిత సమాజ శ్రేయస్సుకై తెలుగు భాషకు, తెలుగు వారికి ఒక ప్రత్యేక గౌరవాన్ని తీసుకురావడంలో ముందంజలో ఉండి వారి నిరాహార దీక్షతో భారతదేశాన్ని ఒక కుదింపు కుదించి తెలుగు వారికి ప్రత్యేక రాష్ట్రాన్ని ఇవ్వాలని, తెలుగువారి ఖ్యాతి ప్రపంచంలో తెలియాలని, తెలుగువారికి న్యాయం జరగాలనే కోరికతో ఆ రోజు వారు చేసిన నిరాహార దీక్ష ఫలితంగా ఈరోజు మన ఉమ్మడి తెలుగు రాష్ట్రాలు రెండు వారికి వారి జయంతిని అభినందనలు తెలుపుతూ వారిని గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. దేశ భాషల యందు తెలుగు లెస్స అని 16వ శతాబ్దంలో శ్రీకృష్ణదేవరాయలు ప్రపంచం మొత్తం తెలుగు భాషకి, తెలుగు వారికి ఉన్న ఔన్నత్యాన్ని తెలిపారు. ఆ రోజుల్లోనే ఇటాలియన్ ఆఫ్ the east, తూర్పున ఉన్న ఇటలీగా మన ఆంధ్రప్రదేశ్ను, మన ఆంధ్ర ప్రజలని, మన ఔన్నత్యాన్ని, మన ధర్మాన్ని, మన సనాతన ధర్మాన్ని ప్రపంచ దేశాలకు తెలిపిన విదేశీయులు ఎందరో ఉన్నారు. వారి బాటలో మనం నడుస్తూ తెలుగువారి ఖ్యాతిని నందమూరి తారక రామారావు గారు ఆ రోజుల్లో ప్రపంచంలో నిలిపారు. తెలుగు భాష అంటే ఏంది, తెలుగువారి గౌరవం అంటే ఏంది, తెలుగువారు అంటే ఏంది అని దాన్ని మనం కూడా ఆదర్శంగా తీసుకొని ఈరోజు తెలుగు రాష్ట్రాలు రెండు వేరు వేరైనప్పటికీ అందరం అన్నదమ్ములుగా మెలిగి ఈరోజు తెలుగువారి ఖ్యాతిని ప్రపంచం నలుమూలలా చాటాలని కోరుకుంటూ ఇటువంటి అవకాశాన్ని కల్పించిన మా ఆర్యవైశ్య నేత తటవర్తి రమేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
శ్రీ పొట్టి శ్రీరాములు గారి 125వ జయంతి సందర్భంగా మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. ఐ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ముందుగా ఈ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడానికి ముఖ్య కారకులైన Modern Eye Hospital and Research Centre Nellore వారికి, అదేవిధంగా కావలి టంగుటూరి ప్రసాద్ గారికి ప్రత్యేకంగా మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం కావలి మండలంలో ఆర్యవైశ్య సంఘం తరఫున. అదేవిధంగా ఈ గ్లకోమా టెస్ట్ అనేది ఎక్కడ కూడా మన కావలి ప్రాంతాల్లో లేదు. నెల్లూరు నుంచి స్పెషల్గా వచ్చారు ఈ డాక్టర్స్, చెన్నై నుంచి, నెల్లూరు నుంచి కూడా వచ్చారు. ఈ గ్లకోమా టెస్ట్ ఎవరికి ఉంది, ఎవరికి లేదనేది కూడా ఎవరికి తెలియదు. చేయించుకుంటే కానీ తెలియదు. దాని సిమ్టమ్స్ కూడా ఎవరికి అర్థం కావట్లేదు. అందువల్ల ఈ యొక్క మెడికల్ క్యాంప్ని అందరూ కూడా కావలి నియోజకవర్గంలో ఉన్న ప్రజలు కానీ, కావలి మండలం ప్రజలు కానీ అందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాం. జై వాసవి, జై జై వాసవి.